నమస్తే అండి, welcome to our Telugu Velugu terrace garden channel. ఈ బెండకాయ చూడండి, చాలా పొడుగ్గా ఉంది కదా. సో అందుకనే నేను లాస్ట్ టైం కూడా మీకు ఒక వీడియోలో చూపించానండి. సో ఇవి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా పొడుగు అనమాట. సో ఇటువంటి చక్కటి వెరైటీస్ మన ఒక్కరికి సొంతం కాదు, ఇంకా చాలామందికి కూడా ఇవి మనం పంచితే వాళ్ళ గార్డెన్స్లో కూడా ఇవి ఉపయోగపడతాయి కదా, ఇవి వస్తాయి కదా అనే ఉద్దేశంతో నేనేం చేశానంటే ఇవన్నీ కూడా విత్తనాలు ఉంచేసానండి. చాలా ఎక్కువ కాస్తున్నాయి. ఇదిగోండి, ఇది కూడా విత్తనం ఉంచాను. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అయితే ఈ విధంగా ఉన్నవి ఇలా బాగా ఎండిపోయిన తర్వాత ఇలా అయిపోతున్నాయి అన్నమాట. సో ఇది చూడండి, ఇదొకటి, ఇదొకటి, ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది కూడా. సో ఇవన్నీ విత్తనాల కోసం నేను ఉంచేసినవి అనమాట. చూసారు కదా. సో నాకు తెలిసి లాస్ట్ టైం మనం బెండకాయ విత్తనాలు ఉంచిన వీడియో ఒకటి ఉంటుంది. ఒక బెండకాయకి అందులో రెండు వందల గింజ లేదు లేదు ఒక బెండకాయకి నూట పది గింజలు వచ్చాయండి, సీడ్స్ అనమాట. సో ఇవైతే చాలా పెద్ద బెండకాయలు కాబట్టి నాకు తెలిసి టూ హండ్రెడ్ వరకు గింజలు రావచ్చు. మొక్కలు ఇవి మొక్కలా మాండ్లా అన్నట్టున్నాయి చూడండి. చూడండి కాండం ఎంత లావుగా ఉంది, ఇది బరువుకి ఇలా వాలిపోయిందండి. చూడండి కాండం అయితే ఇంత లావుగా ఉంది, కాస్తూనే ఉంది. చాలా హ్యాపీ అనిపించిందండి. సో నా హ్యాపీని మీకు కూడా షేర్ చేద్దాం అని అనుకున్నాను. ఈ బెండకాయ తాలూకా విత్తనాలు తీసి చూపిస్తాను. ఇది రెడ్ కలర్ బెండ అండి. ఇవి కూడా నేను సీడ్స్కి వదిలేసాను. లాస్ట్ టైం ఉంచినవి ఇంతవరకు కూడా నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. సో ఈసారి కూడా ఉంచేస్తున్నాను. ములంకాడ చూడండి ఎంత బాగుందో. తీసేస్తానండి ఈరోజు, ఇంకా ఉంచితే ముదిరిపోతుంది. అలా ఉంది కానీ అది చాలా లేతగా ఉంటుందండి. ఈ కాయ తాలూకా తీరే అంత. ఇప్పటి వరకు మనం చూసినటువంటి బెండ మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు అనమాట ఇవి. ఈ క్లిప్ ఉంటే యాడ్ చేశాను. స్టార్టింగ్లో నేను ఈ విధంగా ఎప్పటికప్పుడు లీవ్స్ కట్ చేస్తూ వచ్చానండి. అలా చేయడం వల్ల బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి బెండకాయలు కూడా ఎక్కువ వచ్చాయి. సో ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.